ఓం శాంతి. మేము 1999లో బాబా జ్ఞానాన్ని తెలుసుకున్నామన్నమాట. అయితే మా ఊరికి బాబా వచ్చి పాంప్లెట్లు ఇంటింటా కొంతమంది పిల్లలతోటి పంపించారు. కొంతమంది పిల్లలతోటి అంటే ఇక్కడ మనం బాబా కోర్స్ ఇస్తున్న పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు తీసుకొని అందరూ వచ్చేదానికి ఇన్వైట్ చేస్తారు కదా. అయితే అప్పుడు ఇంట్లో ఒక్కదాన్నే గారాబంగా పెరిగానమాట. కొంచెం ప్రౌడే, అహంకారంగా ఉండేది. ఏ వీళ్ళకి ఏం పని లేదు, తెల్లబట్టలు వేసుకొని అందరూ వాళ్ళ మతంలోకి వాళ్ళు లాగేసుకుంటారు అలా అలా అనుకొని బాబా పాంప్లెట్ ఇవ్వంగానే చెప్పాను కదా అహంకారం అని, నలిపేసేసి కాలువలో వేసి లోపలికి వెళ్ళాను. నలిపేసి, అట్లా కూడా వేయలేదు, క్రాష్ చేసి నలిపేసి కాలువలో వేసి లోపలికి వెళ్ళాను. మరి బాబా ఊరుకుంటాడా? బాబా ఊరుకుంటాడా? బాబాను అవమానిస్తే ఊరుకుంటాడా? మిమ్మల్ని ఎవరన్నా అన్నారనుకోండి మీరు ఊరుకోరు. మరి బాబా పాంప్లెట్ని అవమానిస్తే బాబా ఊరుకుంటాడా? ఏం చేశాడు? మన జీవితాన్ని మార్చేశాడు. ఇప్పుడు తలుచుకుంటే అనిపించింది అనమాట, బాబా పాంప్లెట్ని నలిపి కాలువలో వేసాము అంటే ఆ పాపాన్ని ఎంత కర్మణా సేవ చేస్తే ఈ చేతులతో ఆ పాపం పోయిద్దా అనిపించింది. ఎందుకంటే ఏ కర్మేంద్రియంతో మనం పాపకర్మలు చేస్తామో ఆ కర్మేంద్రియాలని భగవంతుడి యొక్క యజ్ఞ సేవలో ఉపయోగించారు. అప్పుడే కొంత కాకపోయినా కొంత అయినా ప్రక్షాళన అవుతుందని నా ఒపీనియన్. కానీ చేసిన పాపం అయితే పూర్తిగా పోదు, చెప్పుకుంటే కొంత పోతుంది, చేస్తే మరి కొంత పోతుంది, మచ్చ అయితే తొలగిపోదు. కానీ ఇంకా బాబా మనతో ఆ విధంగా 2000 సంవత్సరంలో బాబాను కలుసుకోవడం జరిగిందనమాట. బాబాను కలుసుకున్నప్పటికీ అప్పటికి మా మ్యారేజ్ అయ్యి 4-5 ఇయర్స్ అయిందనమాట. ఇంట్లో ఒక్కదాన్ని అయ్యేసరికల్లా అందరూ యాక్సెప్ట్ చేయలేదు. ఒక్కదానివే కదా, ఒక్కదానివే కదా, ఎంత ఈ మార్గంలో నడుస్తావు, మీ జ్ఞానం మంచిదే, మీ యోగం మంచిదే, కానీ కొన్ని సంవత్సరాలు ఆగిన తర్వాత వెళ్దు అలా ఇలా అంటే నాకు కూడా మనసులో ఒక ఆలోచన కలిగింది. ఒక సంవత్సరం నియమాలు పాలన చేసి ఆ తర్వాత బాబాను కలిసాక మళ్ళీ ఎప్పుడో పెద్దవాళ్ళం అయ్యాక మళ్ళా వెళ్దాంలని అనిపించింది.
కానీ అలాంటి ఆలోచనతో వెళ్ళానన్నమాట బాబా దగ్గరికి. 2000 సంవత్సరంలో వెళ్ళాను. బాబా మధుబని వెళ్ళిన తర్వాత ఒక విచిత్రమైన సాక్షాత్కారం చేయించాడనమాట. మళ్ళీ నువ్వు బయట ప్రపంచంలోకి వెళ్తే యమధర్మరాజుపురి యొక్క శిక్షలు ఎలా ఉంటాయి అనేది సాక్షాత్కారం చేయించాడు. ఇప్పటికీ తలుచుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంటుంది, అలాంటి శిక్షలు నాకు వేస్తాడా మళ్ళీ బయట ప్రపంచంలోకి వికారాల్లోకి వెళ్తే అని ఆ సాక్షాత్కారంతో ఇక పాత ప్రపంచానికి పాత ఆలోచనలకి స్వస్తి చెప్పి ఆ విధంగా బాబా జ్ఞానంలో ముందుకు నడుస్తూ ఉన్నామన్నమాట. అయితే మొగిలి రావటం చాలా ఆనందంగా అనిపించింది. నేను ఎప్పుడు ఎక్కడ ఈ 25 సంవత్సరాల్లో బాబా ఇంట్లో తప్ప నేను ఎక్కడా ఉండలేదు. పొద్దున సుబ్రహ్మణ్యం అనే కూడా అంటున్నారు, ఉదయం వస్తారు సాయంత్రం వెళ్తారు, కానీ ఎక్కడా ఉండలేదు అని. ఫస్ట్ టైం నేను బాబా ఇంట్లో ఈ 3 రోజులు ఉన్నానన్నమాట. లౌకికంలో నాకు అక్క చెల్లెళ్ళు అట్లా ఎవరు లేరు, కానీ ఇక్కడ రాధికక్కయ్య పాలన కానీ బాలమురళి అనే క్లాసులు కానీ ఇవన్నీ వింటుంటే నాకు బాబా ఇంటికి వచ్చినట్లు అనిపించట్లేదు, మన సంబంధికుల ఇంటికి వచ్చారు, మన వాళ్ళ ఇంటికి వచ్చాము అని అనిపించిన ఫీలింగ్ అనిపించింది అనమాట. ఇంకా పొద్దున అమృతవేళ యొక్క క్లాసు లాభాన్ని గురించి బాబా అన్నయ్య చాలా చక్కగా వివరించారు. ఆ క్లాస్ చాలా మనసుకి హత్తుకుందనమాట. ఇవన్నీ కొన్ని మెమరబుల్ ఉంటాయి కదా మూమెంట్స్ జీవితంలో. ఇది నా జీవితంలో ఒక మర్చిపోలేని మెమరబుల్ మూమెంట్ అనమాట. Thank you Baba.